నమస్తే అండి. ముందుగా అగ్రో ఇన్ఫర్మేషన్ ఛానల్కి నమస్తే సార్. మాది రాజేష్ డైరీ ఫామ్, తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం, మర్రిపాక గ్రామం అండి. మా దగ్గర రోజు మీద పన్నెండు నుంచి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే ప్యూర్ ముర్రాజాతి గేదెలు, క్వాలిటీ గేదెలు దొరుకుతాయండి నా దగ్గర. మీరు ఎవరైనా నా దగ్గరకు వచ్చి గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది నేను ఫ్రీగా ఇస్తాం జరుగుతుందండి. చూసుకోండి. ఇప్పుడు ఈ గేదె అయితే ఉదయం ఏడు సాయంత్రం ఏడు పద్నాలుగు అవుతుందండి.
ఈ గేదె గురించి చెప్పండి. ఓకే, సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ధర ధర అయితే ఇది ముప్పై ఐదు పడుతుంది, లక్ష ముప్పై ఐదు చెప్తున్నాను.
ధరలు ఎంత నుంచి ఎంత ఉంటాయి మన దగ్గర? లక్ష ముప్పై ఐదు చెప్తున్నారు. ఓకే,
ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ అండి, నాలుగు పళ్ళు మీద ఉంది.
టాప్ బ్రీడ్ ఇది చూసుకోవచ్చు.
టాప్ బ్రీడ్, హెవీ సైజ్ అండి.
ఓకే, లక్ష యాభై చెప్తున్నారు మీరు.
ఇదైతే యాభై పడుతుందండి చెప్తున్నా, ఒకటి యాభై అండి.
ఓకే ఓకే వన్ ఫిఫ్టీ చెప్తున్నారు.
ఇదిగోండి, ఇదైతే
ఇది ఒకటి హైయెస్ట్ చెప్తున్నారు, మిగతా తక్కువ ఉన్న రేట్లు. ఇది ఒకటి ఎందుకంటే ఫస్ట్ లాక్టేషన్ లోనే చాలా మంచి బ్రీడ్ ఉంది.
హైట్ క్వాలిటీ కొమ్ము.
హర్యానా నుంచి ఆ చిన్న దూడ ఇక్కడనే మంచి గేదెకి దూడ పుట్టిందని చెప్తున్నారు. ఇది చెప్పండి.
ఇదైతే ఇదైతే ఇప్పుడు ఇంతే థర్డ్ అండి.
థర్డ్ లాక్టేషన్.
ఇదైతే ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుందండి.
ఓకే,
ఇదైతే ఒకటి నలభై అలా పడుతుందండి.
చెప్తున్నారు ఒకటి నలభై. ఓకే, ఒకటి నలభై చెప్తున్నారు అన్నగారు. ఒక ఐదు పదివేలు అక్కడిక్కడ చేసి మాట్లాడి తీసుకొని వెళ్ళొచ్చు.
ఇదైతే ఇప్పుడు ఏంటానికి ఒక ఐదారు రోజులు టైం పడుతుందండి.
ఐదారు రోజులు. ఓకే
అది కూడా ఉదయం ఒక ఏడు సాయంత్రం ఏడు అవుద్ది.
ఓకే, రైతులు ఆర్ఆర్ పెట్టుకోవచ్చా?
అది కూడా నేను పెట్టుకోండి,
ఓకే, ఒక్కొక్క లీటర్ తక్కువనే చెప్
లక్ష ముప్పై ఐదు లక్ష నలభై పడుతుందండి.
ఓకే, లక్ష ముప్పై నుంచి లక్ష నలభై చెప్తున్నారు దానికి.
ఇదిగోండి, ఇది కూడా ప్యూర్ ముర్రా అండి.
ఓకే, ప్యూర్ ముర్రా
ఇది అయితే మనకి ఒక ఆరు ఆరు పెట్టుకోండి పెట్టుకోండి.
ఆరు లీటర్లు.
ఇది ఇదైతే ఒకటి నలభై అలా పడుతుందండి.
ఇది ఎంత చెప్తున్నారు? ఒకటి నలభై. ఓకే, అవును, ఇంకా ఐదు పదివేలు తక్కువ ఇలా అడుగుతున్న రేట్లు.
చూసారు కదా క్వాలిటీ ఎలా ఉన్నాయో చూసారు కదండి. ఆయ్ మీరు ఎవరైనా నా దగ్గరకు వచ్చి
రేట్లు ఎందుకంటే చెప్పే రేట్లు వీళ్ళది ఉంటుంది. రైతులు వచ్చి ఒక ఐదు పదివేలు మాట్లాడుకొని ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీగా ఉంటుంది అన్న దగ్గర.
ఒకటి
రెండు గేదెల కన్నా ఎక్కువ తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఆంధ్ర, ఓన్లీ ఆంధ్ర తెలంగాణకే ఉంటుంది.
ఉంటుంది. నా ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, nine four three eight one two three one two three అండి.
ఇంకొకటి ఏంది? ఓకే చెప్పండి. Okay
Rajesh dairy farm, Rajahmundry, Jaggampeta మండలం, మర్రిపాక గ్రామం అండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తానండి. వచ్చి గేదెలు చూసుకోండి.
ఓకే, ఐదు ఐదు లీటర్ల కన్నా తక్కువ ఇస్తే మారుస్తారు.
గేదె మారుస్తానండి. ఆయ్.
ఓకే, ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇక్కడనే చూసుకోవాలి మిల్క్. ఈనిన గేదెకైతే చూడండి, మీకు ఎనభై వేల గేదె కూడా ఉంది, ఆడ ఉంది, గ్రేడ్ ముర్రా ఉంది, ఈనింది అది నాలుగు నాలుగు లీటర్ ఉంది. ఆ విధంగా ఏ గేదెలు కావాలన్నా కూడా మీరు వచ్చి మాట్లాడి తీసుకోవచ్చు రాజేష్ గారికి. Thank you, జై.